హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. ఎందుకు చెప్తున్నానంటే పూరి చేయడం ఫస్ట్ టైం చేసినా కానీ బాగా పొంగాలి, అలాగే నూనె పీల్చకూడదు. అంటే ఎంత మనం ఏ ఏ రకం పూరి చేసినా కానీ అది బాగా పొంగి రావాలి, లోపల క్రిస్పీగా ఉండాలి, ఆ తర్వాత నూనె పీల్చకూడదు. మీకు కర్రీ కూడా చూపిస్తాను చూడండి. ముందుగా పిండి అయితే మనం ఎంత పిండి తీసుకోవాలో అంత పిండి తీసేసుకోండి. దాని దాంట్లో ఇప్పుడు నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత పిండి మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద మీరు నీళ్లు బాగా మరిగించండి. మరిగించిన నీళ్ళు మాత్రమే మనం ఇందులో పోసుకోవాలండి, చల్లనీళ్ళు పోయొద్దు. అలా పోసిన తర్వాత మొత్తం ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకొని పోసుకుందాం. కానీ మనం చెయ్యి అయితే పెట్టలేం కదా, ఇప్పుడు ఏమాత్రం చాలా వేడిగా ఉంది. గరిటె పెట్టి కలపండి. కలుపుతూ ఉంటేనే మనకు తెలిసిపోతూ ఉంటుంది. అలా కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకోవాలి మనం, వేడి నీళ్ళు. ఎన్నిసార్లు మీరు నీళ్లు పోద్దాం అనుకున్నా కానీ వేడి నీళ్ళు మాత్రమే పోయండి, చల్లని నీళ్ళు అస్సలు పోయొద్దు. కొత్తగా అయినా లేదా ఎప్పుడూ పూరీలు డైలీ ఇంట్లో చేస్తూనే ఉంటాం, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, రోజు చేసిన వాళ్ళైనా కానీ. నేను మళ్ళీ వేడి నీళ్ళే పోస్తున్నాను. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు లైక్ చేస్తే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. కొత్త కొత్తగా ఎవరైనా పెళ్ళి అయిన వాళ్ళైనా చేసుకుంటే వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుంది. బ్యాచిలర్స్కైనా కానీ చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా నేను కొంచెం నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకున్నాను కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ నేను తీసుకుంటున్నాను అండి. రెండు స్పూన్ల వరకు నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నాను. పెద్ద స్పూన్ అండి ఇది, పెద్ద స్పూన్ నిండా కూడా నేను తీసుకున్నాను రెండు స్పూన్లు. తీసుకొని ఇడ్లీ రవ్వ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇదేం మనకి బాగా గట్టిగా మనమేం కలిపేయని అవసరం లేదు, మామూలుగా కలపండి. నీళ్ళు నీళ్ళు ఆ పిండి మొత్తానికి అంటుకునేలా కలిపి అలా పెట్టేసేయండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే లాస్ట్లో కొద్దిగా మళ్ళీ నీళ్ళు పోసుకోండి. పోసుకుని ఒకసారి కలిపిన తర్వాత మీరు అంటే మనం చపాతీ ఏ విధంగా అయితే పాముతామో అలా ఏం అవసరం లేదు, మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక అరగంట సేపు లేదా టైం లేకపోతే కనీసం ఒక పావు గంట సేపు అయినా కానీ అలా వదిలేసేయండి. అలా వదిలితే మనకి ప్లేట్ మొత్తం ఆవిరి వచ్చేస్తుంది. ఎందుకంటే వేడి నీళ్ళు పోసాం కదా మనం, అందుకని నేనైతే ఒక అరగంట టైం తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు చేత్తోనే కలుపుతున్నాను, ఎందుకంటే అరగంట పట్టింది కాబట్టి చల్లారింది మనకి పిండి. టైం ఉంటే చేయొచ్చు, ఇలా టైం లేకపోతే మీరు పది నిమిషాల్లోనైనా కానిచ్చేయండి, మరి తప్పదు తప్పదు అనుకున్నప్పుడు. ఇప్పుడు మీరు మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే పూరి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మీరు నీళ్ళు పోసుకొని కలిపేసుకోండి. ఇంకా నీళ్ళు ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు మీరు మామూలు చల్లనీళ్ళు పోసినా ఇబ్బంది ఏమీ లేదు.
అంతే. ఫస్ట్ మనం అరగంట ముందు నానబెట్టుకున్నాం చూసారా, అప్పుడు మాత్రమే వేడి నీళ్ళు. ఇంకా తర్వాత మీరు ఎప్పుడు కొంచెం, ఇప్పుడు కొంచెమే కదా మనం పోస్తాము కాబట్టి చల్లనీళ్ళు పోసుకోండి. నేనైతే మాత్రం నెయ్యి వేస్తున్నానండి, ఆవు నెయ్యి ఇది. నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఉంటే వేయండి, లేదంటే నూనె వేసుకోండి. మన ఇంట్లో ఏ నూనె అయితే వాడతామో అదే కొంచెం వేయండి, ఎక్కువ ఏం అవసరం లేదు. మనము ఎప్పుడైతే ఇడ్లీ రవ్వ వేసామో, ఎప్పుడైతే వేడి నీళ్ళు పోసి మనం నానబెట్టుకున్నామో పిండి చాలా బాగుంటుంది. మీకు పూరీలు కూడా చూపిస్తా ఎలా పొంగుతాయో. ఇప్పుడు కూరకు రెడీ చేసుకుంటున్నాను. తప్పేలు పెట్టుకొని ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా వేసుకోండి. ఉల్లిపాయ మాత్రం పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కొయ్యండి. అలాగే పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోండి. కరివేపాకు ఒక రెమ్మ, ఎండుమిర్చి రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ మొత్తం కూడా మనకి దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోండి. సిమ్లో పెట్టే వేపండి. తాలింపు మాడితే మాత్రం మనకి పనికిరాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. టేస్ట్ మొత్తం పోద్ది. కొద్దిగా పసుపు వేసి కలపండి. కలిపిన తర్వాత అది మనకి వేగుతూ ఉంటుంది. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఇందులో మనం శనగపిండి వేసుకోవాలి, కర్రీ కోసం కదా. అందుకని నేను ఒక ఐదు స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత నీళ్ళు పోసి కలుపుతున్నానండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం. నేను ముందుగానే పిండి జల్లి పోసేసాను, అందుకని నాకు అసలు ఏం ఇబ్బంది లేదు. ముందే మీరు పిండి జల్లి పెట్టేసేయండి, ఏమన్నా ఉంటే అనిపిస్తే, లేదు మంచి పిండి అయితే వదిలేసేయండి. ఈ విధంగా నీళ్ళు పోసి కలుపుకోండి. ఇందులో లాస్ట్లో బాగా కలిసిన తర్వాత ఒక చెంబు వరకు నీళ్ళు పోయండి. మొత్తం కలిపితే మనకు ఒక చెంబు నీళ్ళు పడతాయి అంతే. కాకపోతే ఒకేసారి పోస్తే ఉండల్లాగా అయిపోయింది కదండి శనగపిండి, అందుకని చెప్పి ఇలా ఈ విధంగా అయితే తర్వాత మనకు ఉల్లిపాయ మంచి బంగారపు రంగులోకి వచ్చింది అనుకున్నప్పుడు ఆ నీళ్ళు శనగపిండితో మనం కలుపుకున్నాం కదా, ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఆ మొత్తం ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. కానీ వేసిన తర్వాత మీడియంలో పెట్టుకొని మీరు కలుపుతూనే ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఉండగడుతూ ఉంటుంది, అందుకని కొద్దిగా అది వేడెక్కేంత వరకు మనం కలుపుకోవాలి. నేను అందుకని చెంబు నీళ్ళు పోసాను, ఉప్పు సరిపడా వేసాను. ఇప్పుడు వేసింది ఉప్పే. ఆ ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు మంట హైలో పెట్టుకొని మీరు కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు అది చిక్కబడుతూ ఉంటుంది. ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు అంతే. కారం అయితే ఇంకా మనకి చక్కగా సరిపోద్ది. ఉప్పు ఒకటే సరిపోకపోవచ్చు, వేసుకుంటే సరిపోతుంది. తక్కువ వేసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. బొంబాయి చట్నీకి ఉప్పు తక్కువ ఉంటేనే బాగుంటుంది. కూర అయితే మనకి రెడీ అయింది. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ మనం పూరి ముద్ద తయారు చేసుకున్నాం చూసారా, ఎంత సాఫ్ట్గా ఉందో, నాని నాని ఉంది కదా. మనకు అసలు ఎంత బాగా వస్తుందో అండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే బాగా ఒకసారి పావండి.
నేనైతే ఒక కొంచెం పెద్ద ఉండ తీసుకుంటున్నాను. ఎందుకు అన్నది కూడా మీకు చెప్తాను చూడండి. ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చారు, అందులో చిన్నపిల్లలు ఉన్నారు. కొంతమంది పూరి ఎక్కువగా తింటారు, కొంతమంది పూరి తక్కువగా తింటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా, లేదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ముద్దు ముద్దుగా ఉన్నవి చేస్తూ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలా అనుకున్నప్పుడైనా కానీ ఈ విధంగా చేసి చూడండి. టైం లేనప్పుడైనా ఈ విధంగా చేయండి. ఒకటే పెద్ద ఉండ తీసేసుకొని కాస్త పిండి అటు ఇటు చల్లి మీరేం చేస్తారంటే బాగా వెడల్పుగా, అంటే పూరి అంటే మనం చిన్నగా చేసుకుంటాము, బాగా మందంగా ఉండకూడదు, పలచగా ఉండాలి అంతే కదా. అలాంటప్పుడు మీరు ఇది ఎంత పలచగా మీరు పామగలిగితే అంత పలచగా చపాతీ కర్రతో పామండి. నేను ఎప్పుడు పూరీలు చేసినా కానీ ఈ విధంగానే చేస్తానండి. టైం కూడా నాకు సేవ్ అవుతుంది. ఎందుకు ప్లే నాకైతే మొత్తం మొత్తం వెజిటేబుల్ కటర్ మొత్తం కూడా వచ్చింది. ప్లాట్ఫామ్ చిన్నది ఉండడం వల్ల నాకు సరిపోలేదు, లేకపోతే ఇంకా పెద్ద చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక భోజనం ప్లేట్ ఒకటి పెట్టేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. సైడ్స్ మనకి ఎలాగో నీట్గా రావు కదా, అందుకని కటింగ్ చేసేసి అది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ ప్లేట్ తీసి మీకు చూపిస్తాను చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఎంత పెద్దదైతే మనం పూరి చేసుకోం కదా, అందుకని నేనేం చేశానంటే ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే ఎవరైనా మన ఇంటికి చిన్నపిల్లలు వచ్చినా టైం లేకపోయినా ఇవి పెట్టడానికి మనకి చాలా టైం సేవ్ అవుతుందండి. ఆ తర్వాత మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు. బాక్స్లో ఒకవేళ లంచ్ బాక్స్లో పెట్టుకున్నా కానీ తీసుకొని వెళ్ళడానికి చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీకు అంటుకుంటాయేమో అన్న భయం కూడా రావచ్చేమో, ఏమీ అంటుకో. మా పిండి వచ్చేసి గోధుమలు బయటికి తీసుకొని వెళ్ళి, అంటే గోధుమలు కొనుక్కొని బయటికి తీసుకువెళ్ళి ఆడించుకున్న పిండే కానీ ఆశీర్వాదు కాదు, అన్నపూర్ణ ఇలాంటివి ఏమీ కాదండి. ప్లీజ్బెర్రీ అలాంటివి ఏమి వాడట్లేదు. బయట కొన్న గోధుమ పిండి కాకుండా గోధుమలతో మిల్లుకెళ్ళి పట్టించుకొచ్చుకున్న పిండి అయినప్పటికీ కూడా మీకు ఈ పిండి ఈ విధంగా పొంగుతుంది. చూశారు కదా, ప్రతి ఏది వేసినా కానీ ప్రతీది పొంగుద్ది, అసలు పొంగట్లేదు అన్న మాటే లేదు. హోల్ పడినా కానీ పొంగుతుంది. మీరు ఒకేసారి పూరీలు రెండు మూడు వేసుకోవచ్చు ఆయిల్లో, ఎందుకంటే సైజ్ చిన్నది కదా, కటింగ్ కూడా వెరైటీగా ఉంటుంది కాబట్టి మనకి రెండు మూడు ఒకేసారి పడతాయి. ఒకటి వేగుతూ ఉంటే ఒకటి తీసుకోవచ్చు, ఒక్కరే చేసేయచ్చు, ఇబ్బంది కూడా ఏం లేదు. అంటే కంగారు పడకుండా చేసుకోవచ్చు. నేను అందుకని మీకు చూపిస్తున్నా. అది ఏగేలోపు ఇది కాలుతుంది, ఇది తీసేలోపు అది వస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. నేను ఇది ఇలా చూపించాను కదా, ఇప్పుడు సర్కిల్లో కూడా చూపిస్తాను మీకు. అది కూడా చాలా బాగా పొంగుద్దండి, ప్రతిదీ పొంగుతుంది. ఎందుకంటే మనం వేసిన ఇడ్లీ రవ్వకి వేడి నీళ్ళకి అంటే తయారీ అంటే పిండిని కలుపుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అందుకని నేను మీకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఎవరి ఇంటికి వచ్చినా కానీ ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. మీరు ఏం కలిపారండి పిండిలో అని ఖచ్చితంగా అడుగుతారు. నేను ఇప్పుడు చిన్నవి చేస్తున్నాను, అంటే ఒకటే చేసి చూపిస్తున్నాను. దానికి చిన్న ముద్ద తీసుకుంటాం, పూరి అంటే చిన్నదే కదా మనం చేసుకుంటాము. ఇప్పుడు నేను చిన్నది చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా పొంగుతాయో లేదో మీకు డౌట్ ఉండొచ్చు కదా, అందుకని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనం పూరి వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కకుండా పూరి అస్సలు వేయకూడదండి, పొంగదు. నేను ఆయిల్ కొద్దిగా పోసాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకి ఎలాగ వస్తుందో తెలుసా? ప్రతి ఇది కూడాను చక్కగా వస్తాయండి పొంగి, నూనె కూడా పేల్చవు, ఇబ్బంది ఏం లేదు. అందుకనే మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయమంటున్నాను. చాలామంది కొత్త వాళ్ళకి, బ్యాచిలర్స్ కూడా ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూసారా ఎలా పొంగుతున్నాయో? ప్రతిదీ పొంగుందండి. ఆ తర్వాత రెండో రోజుకు కూడా ఇవి నిల్వ ఉంటాయి. స్మెల్ రావడం లాంటివి కూడా ఏమీ ఉండదు. మంచి ఎరుపు రంగులోకి మనకి కాలి బయటకు వస్తాయి.